ఆ చెప్పండి, ఎవరు మీరు?
మేడం, నా పేరు జగదీష్.
హ్మ్.
పక్క వీధిలోనే ఒక బేకరీ షాప్‌ని స్టార్ట్ చేశాను మేడం.
ఓహో!
మా బేకరీలో వెరైటీ వెరైటీ కేక్స్ ఉంటాయి మేడం.
ఉహుం.
మొదటి రోజుగా అందరికీ కేక్స్ ఇచ్చి మా బేకరీని స్టార్ట్ చేస్తున్నాం మేడం. ఇదిగోండి మేడం. ఇదిగోండి మేడం, కేక్ తీసుకోండి.
అయ్యో, అలాంటిదేం వద్దండి.
మేడం, మేము ఈ కేక్ ఇస్తున్నందుకు డబ్బులేం తీసుకోం మేడం. ఫ్రీగానే ఇస్తున్నాం. మా బేకరీ షాపు ప్రమోషన్స్ కోసం కేక్‌ని ఫ్రీగా ఇస్తున్నాం మేడం.
ఉహుం.
ఈ కేక్ తిని మా కేక్ ఎలా ఉందని చెప్పండి చాలు, అంతే.
అవునా? మీరు ఫ్రీగా ఇస్తున్నారా?
అవును మేడం.
సరే సరే, అయితే ఇవ్వండి.
తీసుకోండి.
ఆ. ఓకే, ఇక మీరు వెళ్ళండి.
అయ్యో మేడం, మీరు ఈ కేక్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి మేడం.
హ్మ్.
మీరు తిన్న తర్వాత మీకొక ఫామ్ ఇస్తాను.
ఉహుం.
ఈ కేక్ తిన్న తర్వాత ఫామ్‌లో రేటింగ్ ఇవ్వండి. అలాగే ఈ కేక్‌కి సంబంధించిన ఫీడ్‌బ్యాక్ కూడా ఇవ్వండి మేడం. మీరిచ్చే రేటింగ్‌ని బట్టే ఈ కేక్‌కి క్వాలిటీ పెంచాలా లేదా అనేది తెలుస్తుంది మేడం.
అ అవునా?
హ్మ్.
ఇప్పుడిది తిని మీకు చెప్పాలా?
అవునండి. Please madam. ఇప్పటికే చాలా మందిళ్ళలో ఫీడ్‌బ్యాక్ తీసుకొనొచ్చాము. మీరు గనక కేక్ తిని ఫీడ్‌బ్యాక్ ఇచ్చారంటే అయిపోతుంది మేడం. నేను మా బేకరీకి వెళ్ళిపోతాను.
సరే సరే, మీరు నన్ను ఇంతగా అడుగుతున్నారు కాబట్టి తిని చూసి చెప్తాను.
Okay madam.
ఆగండి.
హ్మ్. మేడం, ఎంతసేపైనా పర్వాలేదు మేడం.
హ్మ్.
మీరు తిని ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి చాలు.
హ్మ్. అ హ్మ్. Wow! Excellent!
Okay madam. ఇంకొంచెం కేక్‌ని తిని చూడండి మేడం. తినండి.
ఆ! చాలా చాలా బావుంది.
Okay madam. మీరు ఈ ఫామ్ తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ గుర్తించండి మేడం.
సరే ఇవ్వండి.
హ్మ్. ఇదిగోండి.
హ్మ్.
Thank you madam.
<chuckles> హ్మ్. ఓకేనా? ఫైవ్ స్టార్ రేటింగ్ పెట్టాను.
<chuckles> Okay madam. Thank you madam.
<chuckles>
హ్మ్. ఆ!